So first of all voters గురించిన అపీల్లో ఆల్ ఓటర్స్ అందరూ కూడా, ఎలక్టర్స్ ఎవరెవరు ఓటు వేయడానికి సిద్ధపడుతున్నారో అందరూ కూడా మార్నింగ్ 7 o'clock మనకి ఎండ తక్కువ ఉంటున్న వలన 7 to 10 మధ్యలో ఎక్కువ సంఖ్యలో మీరు కదిలి ఈ స్టేషన్కి, పోలింగ్ స్టేషన్కి వచ్చినప్పుడు మనకి ఫస్ట్ 3 అవర్స్లో if you are crossing some 20-25% of voters turnout ఉంటున్నప్పుడు ప్రశాంతంగా next voting in the evening అడావడి లేకుండా అయిపోతుంది. సో దానివలన my humble request all ఎలక్టర్స్కి పొద్దున మార్నింగ్ టైంలో ఒక 7 to 10 మధ్యలో అందరూ కూడా వచ్చేసి ఓటు వేయవలసిందిగా కోరుతున్నాను. రెండవది, వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకి ఇంటింటికి ఒక ఓటర్ స్లిప్ సప్లై చేయడం జరిగింది. ఆ స్లిప్ వాళ్ళు తీసుకురావచ్చు. దాంట్లో ఏ పర్టికులర్ పోలింగ్ బూత్లో ఏ సీరియల్ నెంబర్లో వాళ్ళు ఓటు ఉంది అని దాంట్లో క్లారిటీ ఉంటుంది. దానివలన ఓటింగ్ వేయినప్పుడు దానికి ఎక్కువ కాలక్షేపం అవ్వకుండా క్విక్గా వాళ్ళు ఓటు వేసేసుకుని వెళ్తున్న పరిస్థితి మనం చేయవచ్చు. సెకండ్, ఎపిక్ కార్డ్స్ మనకి 99.9% ఆఫ్ ఓటర్స్ ఎవరెవరు అప్లై చేశారో అందరికీ కూడా ఇవ్వడం జరిగింది. ఎవరికైనా రిటర్న్ మనకి మొత్తం జిల్లాలో చూస్తే ఒక 1100 మెంబర్స్కి మాత్రమే వాళ్ళ ఇంట్లో I mean డెలివరీకి ట్రై చేసినప్పుడు రిటర్న్ అయిన సంఖ్య. So most of the people have got voter EPIC card వలన ఎపిక్ కార్డు వాళ్ళు తీసుకువచ్చేస్తే ఏమి ఇబ్బంది లేదు. ఎపిక్ కార్డ్స్ లేని వాళ్ళు మనకి ఎలక్షన్ కమిషన్ నుంచి ఇచ్చిన ఈ 13 డిఫరెంట్ ఐడి కార్డ్స్ ఏదైనా తీసుకురావచ్చు. ఆ ఐడి కార్డ్స్ సపోజ్ వాళ్ళ దగ్గర ఒరిజినల్ కార్డ్స్ లేనప్పుడు ఈ దానికి కూడా ఫోటో కాపీసే ఉంది అంటే at least some attested copy వాళ్ళు తీసుకువచ్చేసి చూపించవచ్చు. But at least photos should be clear and original. So first presiding officer check చేసినప్పుడు ఖచ్చితంగా ఒరిజినల్ ఐడీస్ ఉందా లేదా అని చెక్ చేస్తారు. సపోజ్ లేని పక్షంలో అంటే అసలు లాస్ట్ రిసార్ట్ అట్లీస్ట్ వాళ్ళ దగ్గర ఒక attested copy of any IDs ఉంటే అది కూడా అసలు లాస్ట్ రిసార్ట్గా తీసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ ఎండలు ఎక్కువ ఉంటున్నప్పుడు ఇప్పుడు మన ఫోర్కాస్ట్ కూడా దాదాపుగా 30 to 42, 37 to 42 degree Celsius all across the district next 2 డేస్లో ఉంటుందని ప్రికాషన్స్ ఉంటుంది. అండ్ అక్కడక్కడ there will be thunderstorms ఉంటుంది అని కూడా కొన్ని ప్రికాషన్స్ ఉంటుంది. So especially south coastal Andhra Pradesh and రాయలసీమలో. సో ఈ 13వ తారీఖు, 14 తారీఖు there may be light showers, అక్కడక్కడ చిన్న చిన్న వర్షం కూడా ఉండవచ్చు అంటున్నారు. దానికి తగ చర్యలు కూడా పోలింగ్ అఫీషియల్స్కు యాజ్ వెల్ యాజ్ ప్రజలు కూడా తీసుకోవాల్సినంత కోరుతున్నాను. ముఖ్యంగా వాళ్ళు ఓటు చేయడానికి వచ్చినప్పుడు 100 మీటర్ పెరిమీటర్లో వాళ్ళకు ఉంటున్న వాహనాలు ఏదైనా టూ వీలర్స్ కానీ ఫోర్ వీలర్స్ కానీ ఆటోస్ ఏదైనా తీసుకొచ్చినప్పుడు ఈ 100 మీటర్ డిస్టెన్స్ ముందే అది పార్క్ చేయడానికి స్పెసిఫిక్గా పోలింగ్ స్టేషన్స్లో ఒక మార్కింగ్ ఇవ్వడం జరిగింది. అక్కడ పార్క్ చేసుకోవచ్చు. వాళ్ళు మాత్రం కాకుండా anybody, any person, any media person కానీ or any agents or candidates వచ్చినప్పుడు కూడా ఈ 100 మీటర్ పెరిమీటర్లో ఉంటున్న ఈ పార్కింగ్ లొకేషన్స్లో వాళ్ళ బండ్లు అన్నీ కూడా అక్కడ పెట్టేసి ఈ 100 మీటర్ నడిచి రావాల్సిన పద్ధతి అందరూ కూడా ఫాలో చేయవలసిందిగా కోరుతున్నాను. ఈ పోలింగ్ స్టేషన్స్ ముందు 200 మీటర్కి ముందు అక్కడ పొలిటికల్ పార్టీస్ వాళ్ళు స్టాల్స్ పెట్టుకోవడానికి పర్మిషన్స్ ఉంది. వాళ్ళు స్టాల్స్ కూడా 10 by 10 ఒక టెంట్ పెట్టుకోవచ్చు. ఒక 4 by 8, 4 feet by 8 feet ఉంటున్న ఒక బ్యానర్ కట్టుకోవచ్చు. ఆ బ్యానర్లో ఆ వ్యక్తికి ఉంటున్న ఫోటోగ్రాఫ్ కానీ ఆ పార్టీ సింబల్ కానీ అదన్నీ వాళ్ళు పెట్టుకోవచ్చు. ఇది ఒకటి మాత్రం పెర్మిసబుల్. దాంట్లో ఒక టేబుల్, 2 చైర్స్ పెట్టుకోవచ్చు. ఆ టేబుల్లో ఎవరైనా ఓటర్స్ వచ్చిన వాళ్ళకి ఏదైనా గైడ్ చేయడానికి వరకే ఉంటుంది. అక్కడ ఓటు క్యాంపెయినింగ్ చేయడానికి పర్మిషన్స్ లేదు. సో సిమిలర్గా ఓటర్స్ వచ్చినప్పుడు అక్కడ ఆగిపోకుండా దయచేసి మీరు పోలింగ్ కేంద్రాలకు వెళ్ళి ఓటేసేసేసి మళ్ళీ ఓటేసిన వాళ్ళు ఎంత త్వరగా మీరు ఇంటికి వెళ్ళడం మంచిది. అక్కడ ఆ 100 మీటర్, 2 మీటర్, 200 మీటర్ పెరిమీటర్లో అక్కడ ఎక్కువ మంది గ్యాదర్ అవడానికి వీల్లేదు. సో అక్కడ పోలీస్ ఆల్రెడీ 144 సెక్షన్స్ అక్కడ ప్రొమల్గేట్ చేసి ప్రకటన చేసి ఉన్నారు. దానివల్ల 5గురు కంటే ఎక్కువ మంది అక్కడ గ్యాదర్ అవుతే వాళ్ళ మీద యాక్షన్స్ ఇనిషియేట్ చేయబడుతుంది. సో దానివల్ల ఓటర్స్ ఓటేసిన వెంటనే వాళ్ళ ఇంటికి వెళ్ళవలసిందిగా కోరుతున్నాను. వచ్చిన ఓటర్స్ ఎవరు కూడా వాళ్ళ మొబైల్ ఫోన్స్ తీసుకురాకుండా ఉండడానికి అందరూ కూడా చర్యలు తీసుకోండి. ఎందుకంటే పోలింగ్ కేంద్రాల లోపల్లో మొబైల్ ఫోన్స్ ఎవరు కూడా తీసుకురావడానికి వీల్లేదు. ఎక్సెప్ట్ అక్కడ పోలింగ్ ప్రిసైడింగ్ ఆఫీసర్ ఒకరికి ప్లస్ మైక్రో అబ్జర్వర్ వీళ్ళిద్దరికి మాత్రమే అక్కడ మొబైల్ ఫోన్స్ పోలింగ్ కేంద్రాల లోపల తీసుకువెళ్ళడానికి అనుమతి ఉంది. మిగిలిన ఎవరు కూడా తీసుకురావడానికి వీల్లేని వలన మీ మొబైల్ ఫోన్స్ దయచేసి మీ ఇంట్లో పెట్టుకొని రావాల్సిందో కోరుతున్నాను. ఇంకొక ఇంపార్టెంట్ థింగ్, ప్రతి ఒక్క పోలింగ్ కేంద్రానికి బయటకు అట్లీస్ట్ 2 క్యూ లైన్స్ ఉంటుంది. ఒకటి ఫర్ మెన్, ఇంకొకటి for women or senior citizens కానీ ఆర్ ఎనీ వికలాంగులకి కానీ are I mean గర్భిణీ స్త్రీలు, బాలింతలు కానీ సపరేట్ ఒక స్పెషల్ లైన్స్ ఉంటుంది. ఈ కేటగిరీలో ఉన్న వాళ్ళు ఈ సెపరేట్గా ఎక్స్క్లూజివ్గా ఇచ్చిన లైన్స్లో వాళ్ళు వినియోగం చేసుకొని ఓటు వేయవచ్చు. ఎస్పెషల్లీ సీనియర్ సిటిజన్స్కి ఆ లైన్లో కూర్చోడానికి కొన్ని చైర్లు కూడా ఆల్ పోలింగ్ స్టేషన్స్లో పెట్టవలసింది అందరికీ ఆల్ ప్రిసైడింగ్ ఆల్ ఆర్ఓస్కి ఆదేశం ఇచ్చి ఉన్నాము. అదేవిధంగా వాళ్ళు వెయిట్ చేసిన లొకేషన్స్లో ఒక షేడ్ ఏరియా, ఒక షామియానాతో ఖచ్చితంగా షేడ్ ఏరియాస్ ప్రొవైడ్ చేయవలసిందా కూడా వాళ్ళకి అందరికీ ఆదేశం ఇచ్చాము. సో ప్రతి ఒక్క పోలింగ్ స్టేషన్స్లో మీకు కావాల్సిన డ్రింకింగ్ వాటర్ అంటే త్రాగునీళ్ళకి ఉంటున్న వసతులు అన్ని చోట్ల చేయడం జరిగింది. అక్కడ ముఖ్యంగా టాయిలెట్స్ ఫెసిలిటీస్ దానికి ఉన్న ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ షేడ్ ఫెసిలిటీస్ మీ క్యూ లైన్స్లో నిలబడుతున్నప్పుడు దానికి కావాల్సిన ఎండకి కావాల్సిన షేడ్ షామియానా ద్వారా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అండ్ బిఎల్ఓ కూడా ప్రతి ఒక్క పోలింగ్ కేంద్రానికి ముందు voter assistance, voter facilitation booth అని ఒకటి పెడతారు. దాంట్లో మీకు ఏదైనా సందేహాలు ఉంటే మీ ఏ పోలింగ్ స్టేషన్స్ వెళ్ళాలి, మీ సీరియల్ నెంబర్ ఏంటి అనే విషయాలు కూడా ఒక ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో ఉంటున్న ఎలక్ట్రల్ రోల్ వాళ్ళకి ఇచ్చేసి అది గైడ్ చేయమని వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అది కూడా ఆ ఓటర్లు పూర్తి సద్వినియోగం చేయవలసిందిగా కోరుతున్నాను.
ముఖ్యంగా మనకి జిల్లాలో ఈ theme based polling బూత్లు ఏర్పాటు చేశాము. దాంట్లో 6 పోలింగ్ కేంద్రాలు యువతులు మేనేజ్ చేసి నిర్వహణ చేసిన పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. 4 ఫుల్లీ ఉమెన్ మేనేజ్డ్, అంటే ఓన్లీ స్త్రీలు వలన ఈ నిర్వహించిన ఈ పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. 2 వికలాంగులు పూర్తిగా వాళ్ళు మేనేజ్ చేసిన 2 పీడబ్ల్యూడి పోలింగ్ కేంద్రాలు మోడల్ పోలింగ్ కేంద్రాలుగా మనం ఏర్పాటు చేయడం జరుగుతుంది. దానికి ఉన్న లిస్టు కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ డిఆర్ఎం కానీ మనకున్న శర్మ కాలేజెస్, ఇదన్నీ కూడా మోడల్ పోలింగ్ కేంద్రాలుగా మనం చేయడం జరిగింది ఒంగోలులో. ఇలాగే ప్రతి ఒక్క కాన్స్టిట్యున్సీస్లో వివిధ కేంద్రాలు ప్రకటన చేశాము. దానికి ఉన్న లిస్ట్ నేను ఇవ్వడం జరుగుతుంది. ఇది ఓటర్లు చేయవలసిన కార్యక్రమము. ఇంకా ముఖ్యంగా ఇంకొక appeal to all the contesting candidates, ఎవరెవరు ఈ అభ్యర్థులుగా ఉండి ఈ ఎన్నికల్లో పాల్గొంటున్నారో వాళ్ళకి ఉంటున్న సూచనలు అండ్ సలహాల్లో వాళ్ళు పెట్టిన ఈ స్టాల్స్ ఎక్కడెక్కడ ఈ 200 మీటర్లు పరిధిలో ఒక స్టాల్ పార్టీ తరపున క్యాండిడేట్ తరపున పెట్టిన స్టాల్స్లో ఎవరు మీరు స్లిప్స్ ఏదైనా డిస్ట్రిబ్యూట్ చేస్తే ఖచ్చితంగా దాంట్లో మీ ఫోటోలు కానీ ఆర్ పార్టీ సింబల్ కానీ any kind of a political symbol కానీ దాంట్లో ఉండడానికి వీల్లేదు. ఓన్లీ అక్కడ ఉంటున్న పార్ట్ నంబరు, అంటే ఆ పోలింగ్ స్టేషన్ నంబరు, ఆ serial number of the candidate, అది మాత్రం మీరు ఇచ్చేసి వాళ్ళకి పంపించడం జరగవచ్చు. ఆ స్టాల్ నుండి ఎవరికైనా ఎనీ కైండ్ ఆఫ్ ఇండ్యూస్మెంట్స్, ఎట్లాంటి స్నాక్స్ కానీ ఆర్ బిర్యానీ పొట్టలు కానీ ఆర్ అక్కడ డబ్బులు కానీ or any kind of gifts కానీ ఆ స్టాల్ నుంచి పంపిణీ చేయడం నిషేధము. అది ఖచ్చితంగా చేయడానికి వీల్లేదు. అట్లా చేస్తున్న వాళ్ళు మీద యాక్షన్స్ ఇనిషియేట్ చేస్తారు పోలీసులు. అండ్ మీ స్టాల్ కూడా అక్కడ నుంచి ఇవాక్యుయేట్ చేయడం జరుగుతుంది. సో దానివల్ల క్యాండిడేట్స్ ఇది కొంచెం క్రమశిక్షణ పాటించవలసిన కోరుతున్నాను. ఎవరెవరు ఓటేయడానికి వచ్చిన వాళ్ళకి ఎట్లాంటి ఇంటర్ఫరెన్స్ ఉండకుండా చూసుకోండి. ఇదన్నీ కూడా మీరు కూడా ఓటర్స్కి ఫెసిలిటేట్ చేయడానికి ఏర్పాటు చేసిన ఒక వెసులుబాటు కంటే ఎవరినమ్మో మీరు ఓటు వేయకూడదు అని ఎవరు మధ్యలో ఇంటర్ఫియర్ చేయకూడదు. ఈ 200 మీటరు తర్వాత ఎట్లాంటి హోర్డింగ్స్ కానీ ఆర్ ఎట్లాంటి ప్రచారాలు సంబంధపట్టిన విషయాలు కూడా అక్కడ పడడానికి వీల్లేదు. అది క్యాండిడేట్స్ అది గట్టిగా ఫాలో చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. 48 ఇప్పుడు నుంచి 48 అవర్స్ ఈ టైం గ్యాప్లో మనకి ఆల్మోస్ట్ ఆల్ మిగిలిన కాన్స్టిట్యున్సీ నుండి ఎవరైనా ఈ ప్రచారం కోసం ఎవరు తీసుకువచ్చేసి ఉంటే ఇవాళ ఈవినింగ్ 6 గంటల తర్వాత వాళ్ళందరూ కూడా వాళ్ళు వాళ్ళు కాన్స్టిట్యున్సీకి వెళ్ళాల్సిన పరిస్థితి ఉంటుంది. దానికి కావాల్సిన 144 ప్రొమల్గేషన్ చేయడం జరుగుతుంది. సో పోలీసులు, అక్కడ ఉన్న ఎఫ్ఎస్టీస్ అండ్ అదర్ మ్యాజిస్ట్రేట్స్ అందరూ కూడా ఎనీ పర్సన్, ఎనీ వ్యక్తులు ఈ కాన్స్టిట్యున్సీ, ఆ సంబంధపట్టిన కాన్స్టిట్యున్సీ కాకుండా వేరే ఎవరు థర్డ్ పార్టీ ఉంటున్న వాళ్ళకి ఫస్ట్ అనౌన్స్మెంట్ చేసి వార్న్ చేస్తారు. వాళ్ళు మళ్ళీ కూడా వెళ్ళకపోతే వాళ్ళ మీద యాక్షన్స్ ఇనిషియేట్ చేసి వాళ్ళని అరెస్ట్ చేయడం కూడా జరుగుతుంది. సో దానివల్ల క్యాండిడేట్స్ అందరూ కూడా దయచేసి మీరు తీసుకొచ్చిన ప్రచారాల కోసం తీసుకొచ్చిన సహకారాలు అందరూ కూడా దయచేసి వాళ్ళు వాళ్ళు కాన్స్టిట్యున్సీకి పంపించిన ప్రయత్నం చేయవలసిందిగా కోరుతున్నాను. ఈ నెక్స్ట్ 48 అవర్స్లో ఆల్ క్యాండిడేట్స్ ఎవరు కూడా ఒక రిలీజన్ బేస్ చేసుకొని, జాతులు మతలు బేస్ చేసుకొని అట్లాంటి ఒక హ్యాటెడ్నెస్ ఇంక్రీజ్ చేయవలసిన కార్యక్రమం కానీ, ఆ రిలీజియస్ ఇన్స్టిట్యూషన్స్ వాడుకొని ఓట్లు సంపాదించడం కోసం వాళ్ళకి ఉంచిన ప్రయత్నం కానీ ఖచ్చితంగా చేయడానికి వీల్లేదు. అది కూడా మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ మరియు వివిధ చట్టం వలన కూడా ఇది కూడా నిషేధం చేయడం జరిగింది. సో ఇట్లాంటి కార్యక్రమంలో క్యాండిడేట్స్ దయచేసి ఇన్వాల్వ్ అవ్వకూడదని కోసం ఈ ప్రయత్నం చేస్తున్నాం.
సో అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు 13 తేదీ జరిగే ఎన్నికల గురించి ప్రకాశం పోలీస్ తరపున అన్ని పోలింగ్ స్టేషన్ లొకేషన్స్కి పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. మనకి సఫిషియెంట్గా కేంద్ర బలగాలు, కేంద్ర సాయుధ బలగాలు వచ్చినాయి. వాళ్ళతో పాటు ఎక్కడెక్కడ సెన్సిటివ్ పోలింగ్ స్టేషన్స్లో ఉన్నాయి ఆ లిస్ట్ని గుర్తించి ఆ లిస్ట్లో ఉన్న పోలింగ్ స్టేషన్స్లు మన క్యాండిడేట్స్ తరపు నుంచి కూడా వర్రీ లిస్టులు సేకరించి intelligence department special branch inputs ప్రకారంగా ఆ కేంద్ర సాయుధ బలగాల్ని కేటాయించడం జరిగింది. దాంతోపాటు ఇప్పటి వరకు మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ రాగానే ఇప్పటి వరకు 190 MCC violation కేసులు పెట్టడం జరిగింది. ఎన్ఫోర్స్మెంట్లో చూస్తే క్యాష్ సీజర్స్ కానీ ఫ్రీబీ సీజర్స్ కానీ అంతా కలిపి ఇప్పటి వరకు దాదాపు 5 కోట్ల రూపాయల వర్త్ మటీరియల్ సీజ్ చేయడం జరిగింది. ఇప్పుడు సైలెన్స్ పీరియడ్ ఈరోజు 48 అవర్స్ పీరియడ్ స్టార్ట్ అవుతుంది ఈవినింగ్ 6 PM నుంచి. సో అందులో మెయిన్ ఏంటంటే కలెక్టర్ గారు చెప్పినట్లు ఎవరైనా ఓటర్ ఉంటే ఆ కన్స్టిట్యుయెన్సీలో ఆయనకి ఆ కన్స్టిట్యుయెన్సీలో వెళ్ళడానికి ఎవ్వరు కూడా ఆపరు. కానీ ఈ సైలెన్స్ పీరియడ్లో ఆ కన్స్టిట్యుయెన్సీలో ఓటర్ లేని మనుషులు ఎవరు కూడా ఉండకూడదు. సో ముందుగానే మనకి పొదిలి, దర్శి, గిద్దలూరు ఇలాంటి ఊర్లో కొన్ని హాస్టల్స్లో, కొన్ని లాడ్జ్లు బయట వాళ్ళు వచ్చి ఉంటున్నారు. ఆ కంప్లైంట్ మీద కొంతమందికి ఐడెంటిఫై చేయడం కూడా జరిగింది. సో ఈ సాయంత్రం నుంచి మేము కంటిన్యూస్గా లాడ్జెస్ చెకింగ్, హాస్టల్ చెకింగ్ ఇలాంటి స్పెషల్ డ్రైవ్స్ నడిపి ఎవరైనా అవుట్ సైడర్స్ ఓట్ లేని మనుషులు ఉంటే వాళ్ళ మీద కఠినంగా గట్టి చర్యలు తీసుకుంటాం.
దాని తర్వాత ఈ సైలెన్స్ పీరియడ్లో సేమ్ లిక్కర్ ఎవరైనా డిస్ట్రిబ్యూట్ చేస్తే వాళ్ళ మీద కూడా కఠిన చర్యలు ఉంటుంది. దాని తర్వాత క్యాంపెయినింగ్లో కూడా ఎవరు కూడా పాల్గొకూడదు, వాళ్ళ మీద కూడా కఠిన చర్యలు ఉంటాయి. దాని తర్వాత ఇప్పుడు ఈ నెక్స్ట్ 2 డేస్లో ఇండ్యూస్మెంట్ గురించి చెప్తే అందరూ ఓటర్స్కి నా విజ్ఞప్తి, ఎవ్వరు కూడా ఎటువంటి ప్రలోభానికి లోబడకుండా స్వచ్ఛందంగా ఓటు హక్కు నిర్వహించండి. ఈ 2 రోజులు ఎలాంటి ఎక్కడైనా మనీ డిస్ట్రిబ్యూషన్ కానీ ఎటువంటి ఫ్రీబీస్ డిస్ట్రిబ్యూషన్ కానీ జరిగితే మేము ప్రతి కాన్స్టిట్యుయెన్సీ లెవెల్లో 3-3 ఫ్లయింగ్ స్క్వాడ్లు ఎఫ్ఎస్టీలు పెట్టాము. ఒక అసిస్టెంట్ కలెక్టర్ ఆధ్వర్యంలో డిస్ట్రిక్ట్ ఫ్లయింగ్ స్క్వాడ్ టీం నడుస్తుంది. ఆ టీం ఆధ్వర్యంలో ఇప్పుడు 2 డేస్లో 48 అవర్స్లో 100+ టీమ్స్ స్పెషల్ టీమ్స్ ఫీల్డ్స్లో తిరుగుతాయి. అవి ఏంటంటే అందులో ఎస్ఐ ఆధ్వర్యంలో క్యూఆర్టీస్ 56, దాని తర్వాత ఇన్స్పెక్టర్ ఆధ్వర్యంలో స్ట్రైకింగ్ ఫోర్సెస్ 31, దాని తర్వాత డిఎస్పి లెవెల్ ఆఫీసర్స్ ఆధ్వర్యంలో స్పెషల్ స్ట్రైకింగ్ ఫోర్స్ ఉంటాయి. సో సఫిషియెంట్గా మొబైల్ ఫోర్స్లు మొత్తం డిస్ట్రిక్ట్లో ఆల్ కాన్స్టిట్యుయెన్సీస్ కవర్ చేస్తారు. సో ఎటువంటి ఏదైనా కంప్లైంట్ వస్తే మీరు దయచేసి సివిజిల్ యాప్లో కానీ కంట్రోల్ రూమ్ నంబర్స్లో కానీ చెప్తే ఆఫీసర్స్కి తెలియజేస్తే మేము ఖచ్చితంగా చర్య తీసుకుంటాం. దాని తర్వాత ఎవరైనా రౌడీ షీటర్స్ కానీ ట్రబుల్ మాంగర్స్ అయితే వాళ్ళని కూడా ఐడెంటిఫై చేసి వాళ్ళ మీద కూడా ప్రివెంటివ్గా మేము యాక్షన్ తీసుకోబడతాం. కానీ అదే సమయంలో వాళ్ళకి ఓట్ హక్కు కూడా ఏమీ హాని చేయకుండా చూస్తాం. దాని తర్వాత పోలింగ్ డే రోజు ఏం ప్రాబ్లమ్స్ వస్తాయి అది మన కలెక్టర్ గారు ముందుగానే చెప్పారు. 200 మీటర్స్ తర్వాత పోలింగ్ బూత్ లొకేషన్ నుంచి ప్రతి క్యాండిడేట్ ఒక స్టాల్ కానీ టెంట్ కానీ వేసుకోవచ్చు. అదే మళ్ళీ రిటర్నింగ్ ఆఫీసర్ రిటర్న్ పర్మిషన్గా ఎక్కడైనా స్కూల్ కానీ హాస్పిటల్ కానీ రిలీజియస్ ప్లేస్ పక్కన కాకుండా ముందుగానే పర్మిషన్ తీసుకున్న ప్లేస్లో ఆ 10 by 10 ఫీట్కి టెంట్ పెట్టి అందులో ఒక టేబుల్ రెండు చైర్స్తో పాటు ఆ కన్స్టిట్యుయెన్సీలో ఉన్న ఓటర్ ఉన్న వ్యక్తి అక్కడ ఉండాలి. అక్కడి నుంచి ఎటువంటి క్యాంపెయినింగ్ చేయడానికి వీల్లేదు, ఎటువంటి ఫ్రీబీస్ డిస్ట్రిబ్యూషన్ చేయడానికి వీల్లేదు. సో ఈ ప్లేస్లో దయచేసి ఆల్ క్యాండిడేట్స్ ఈ ఇచ్చిన ఈసీఐ గైడ్ లైన్స్ పాటించాల్సిందిగా కోరుతున్నా. దాని తర్వాత ఒకటి క్లారిఫికేషన్ అందరికీ చెప్పాలంటే, ఎవరైనా ఓన్ వెహికల్ తీసుకొని పోలింగ్ స్టేషన్ లొకేషన్ వరకు వెళ్ళిపోవచ్చు, కానీ 100 మీటర్స్ లోపల సొంత వెహికల్ కూడా తీసుకుని వెళ్ళే అవకాశం లేదు. కానీ ఓటింగ్ డే రోజు ఎవ్వరు కూడా ఫ్రీగా ట్రాన్స్పోర్ట్ పెడుతున్నారు. ఈ ఊరు నుంచి ఒక 100 మందికి ఆటోలో పెట్టి, ట్రాక్టర్లో పెట్టి తీసుకొని దింపుతారు, మళ్ళీ వెనక్కి తీసుకెళ్తున్నారు. అలాంటి ఎక్కడైనా సంఘటనలు జరిగితే మేము ఖచ్చితంగా కేసులు బుక్ చేసి చర్య తీసుకుంటాం. దాని తర్వాత polling booth locations, polling station locations ఏమేమి ఉన్నాయి, ఆ చుట్టుపరిసర ప్రాంతంలో ఎవరు కూడా క్యాంపెయినింగ్ చేయడానికి వీల్లేదు, ఎవరు కూడా లౌడ్ స్పీకర్ వాడడానికి వీల్లేదు, ఎవరు కూడా డ్రోన్ ఫ్లై చేయడానికి వీల్లేదు. ఇలాంటి ఎవరైనా ఏ పార్టీ అయినా కార్యకర్తలు సంఘటనలు చేస్తే వాళ్ళ మీద కేసులు బుక్ చేసి చర్య తీసుకుంటాం. తర్వాత మీడియా గురించి కలెక్టర్ గారు ఏం చెప్పారు, ఆ సేమ్ గైడ్లైన్స్ మేము పాటిస్తాము. ఎవరో 289 మెంబర్స్కి ఎలక్షన్ కమిషన్ నుంచి అథారిటీ లెటర్స్లు వచ్చాయి, వాళ్ళకి ప్రిసైడింగ్ ఆఫీసర్ పర్మిషన్తో పాటు లోపల బూత్లో అలౌ చేసి మిగతా వాళ్ళు ఎవరు అక్రిడిటెడ్ ఉన్నారు వాళ్ళు బయట వచ్చి క్యూ మేనేజ్మెంట్కి కవర్ చేసి వెళ్ళిపోవచ్చు. ఆ కూడా సందేశం మేము అందరూ పోలింగ్ స్టాఫ్లో ఉన్న బందోబస్తు సిబ్బందికి పంపిస్తాం. తర్వాత ఇది మోస్ట్ ఇంపార్టెంట్, మీ మీడియా ద్వారా అందరికీ ఏం చెప్పబోతున్నానంటే, కొన్ని రోజుల నుంచి నేను చూస్తున్నాను వాట్సాప్ గ్రూప్స్లో కానీ కొన్ని ఫేస్బుక్ గ్రూప్స్లో కానీ కొన్ని ఫేక్ న్యూస్ వైరల్ అవుతున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే, ఒక మెసేజ్లో చెప్తున్నారు మీది ఓటర్ లిస్ట్లో లేదు, కానీ దాని తర్వాత కూడా మీరు వెళ్తే మీరు ఛాలెంజ్ ఓట్ అడగవచ్చు. సో దయచేసి అర్థం చేసుకోండి, ఇది ఫేక్ న్యూస్. మీది ఓటర్ లిస్ట్లో పేరు ఉంటేనే మీకు ఓట్ హక్కు దొరుకుతుంది. మీరు అక్కడ వెళ్ళి ఛాలెంజ్ ఓట్ కానీ అలాంటి అడగడానికి వీలు లేదు. దానికి టెండర్డ్ ఓట్ అని వేరే ప్రొసీజర్ ఉంటుంది. మీరు అక్కడ వెళ్ళి ఓట్ అడిగితే ఓటర్ లిస్ట్లో మీ పేరు ఉంది, కానీ ముందుగానే ఎవరొకరు ఓటు వేసుకొని వెళ్ళిపోతే మీరు ప్రిసైడింగ్ ఆఫీసర్కి టెండర్డ్ ఓట్ అడగొచ్చు. సో ఇలాంటి ఫేక్ న్యూస్ చెక్ చేయకుండా ఎవరైనా ఫార్వర్డ్ చేయకూడదు. ఎవరైనా గుర్తిస్తే మన కంట్రోల్ రూమ్కి మీరు తెలియజేస్తే మేము ఖచ్చితంగా మీకు ఫ్యాక్ట్స్ ఇస్తాం. తర్వాత ఎవరెవరు క్యాండిడేట్స్ ఉంటారు వాళ్ళ దగ్గర ప్రతి పోలింగ్ బూత్లో ఒక ఏజెంట్, పోలింగ్ బూత్ ఏజెంట్, దాంతోపాటు ఇద్దరు రిలీవర్స్ ఇచ్చే పర్మిషన్ ఎలక్షన్ కమిషన్ నార్మ్స్ ప్రకారంగా ఇస్తారు. కానీ ఒకే సమయంలో ఒకే క్యాండిడేట్కి ఒకరే బూత్ ఏజెంట్ లోపల పనిచేయాలి. సో రిలీవింగ్ ఒక మనిషి లోపల వెళ్తే ఆయన బయట రావాలి. సో ఇలాంటి స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ అందరూ క్యాండిడేట్స్కి ఉన్న బూత్ ఏజెంట్స్ పాటించాలి. లేకపోతే ఈ పాటించకుండా ఉంటే అక్కడే గొడవ వచ్చే చాలా అవకాశాలు ఉన్నాయి. దాని తర్వాత క్యాండిడేట్స్కి ఆర్ఓ గారు ఏ పర్మిషన్ ఇస్తారు వెహికల్స్ గురించి, ఆ వెహికల్స్లో కూడా డ్రైవర్స్తో పాటు 5 మెంబర్స్ కంటే ఎక్కువ మంది తరలించడానికి వీల్లేదు. దాని తర్వాత ఆ ఐదుగురులో కూడా ఎవరు కూడా క్యాండిడేట్ ఓటర్స్ని ట్రాన్స్పోర్ట్ చేయకూడదు. తర్వాత same as a collector sir చెప్పినట్లు ఎవరు కూడా పిఎస్ఓని ఆల్ క్యాండిడేట్స్కి ఎవరెవరికి పిఎస్ఓలో అలాట్ చేయడం జరిగింది పర్సనల్ సెక్యూరిటీ, వాళ్ళని కూడా వాళ్ళు పోలింగ్ బూత్ లోపల తీసుకెళ్ళడానికి వీలు లేదు. Z+ security ఉంటేనే ఒక పిఎస్ఓకి కన్సీల్డ్ వెపన్తో పర్మిషన్ ఇస్తాం. క్యాండిడేట్స్ కూడా పోలింగ్ బూత్కి విజిట్ చేయడానికి వస్తే వాళ్ళు వెహికల్స్ కూడా 100 మీటర్స్ లోపల పంపడానికి వీల్లేదు. సో ఇలాంటి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాస్కి ఏమేం రూల్స్ పొజిషన్స్ ఉంటాయి అది అందరూ పాటించాల్సిందిగా కోరుతున్నాను. సో వచ్చే ఎన్నికల్లో మీ అందరూ సపోర్ట్తో మేము డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్, ప్రకాశం పోలీస్ అందరూ కలిపి ఒక సజావుగా ఈ వచ్చే ఎన్నికలు నిర్వహిస్తున్నాము, అది భావిస్తున్నాం. Thank you. ఇప్పటి వరకు ట్రబుల్ మాంగర్స్ జిల్లాలో 27,000 మెంబర్స్ని బైండ్ ఓవర్ చేయడం జరిగింది, ఎంఆర్ఓ ప్లస్ ఆర్డిఓ ముందు. సో వాళ్ళకి కూడా వాళ్ళు ఎటువంటి వైలెన్స్లో కానీ ఎలక్షన్ కేసులో కానీ మళ్ళీ పాల్పడితే 6 months టైంలో వాళ్ళ మీద forfeiture of bond amount, like rural ఏరియాలో దాదాపు 1 lakh నుంచి అర్బన్ ఏరియాలో 5 lakhs వరకు బాండ్ అమౌంట్ తీసుకోవడం జరిగింది. మొన్న కూడా చీమకుర్తిలో ఒక ఇన్సిడెంట్ జరిగితే ఒక ఊర్లో ఆల్రెడీ 25 మెంబర్స్ 25 మెంబర్స్ 50 మెంబర్స్కి బైండ్ ఓవర్ చేసి ఉంటే అందులో 6 6 మెంబర్స్ 12 మెంబర్స్కి బాండ్ ఫోర్ఫీచర్ కోసం 1 lakh rupees అమౌంట్కి ఎంఆర్ఓ ముందు పెట్టడం జరుగుతుంది. సో అందరూ ఎవరైనా బైండ్ ఓవర్ చేసిన మనుషులు ఉన్నారు, ఎవరు ట్రబుల్ మాంగర్స్ ఉన్నారు, వాళ్ళకి ముందుగానే హెచ్చరిస్తున్నాను, మీరు అందరూ ఎంఆర్ఓ ముందు సంతకంతో బాండ్ ఇచ్చారు, ఇద్దరు విట్నెస్లు కూడా సంతకం పెట్టారు. సో ఎటువంటి మీరు ఎలక్షన్ సమయంలో వైలెన్స్లో కానీ గొడవలు పాల్పడితే 1 lakh నుంచి 5 lakh వరకు బాండ్ అమౌంట్ చెల్లాల్సి వస్తుంది, క్రిమినల్ కేసులు తప్ప.
ఈ పండుగ సీజన్లో మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ తో సాంప్రదాయబద్ధంగా వేడుకలు జరుపుకోండి. బంగారు ఆభరణాల తరుగు ఛార్జీలపై 25% వరకు తగ్గింపు. ప్రెషియా ఎరా స్టడెడ్ ఆభరణాల తరుగు ఛార్జీలపై ఫ్లాట్ 25% తగ్గింపు మరియు వజ్రాల విలువపై 25% వరకు తగ్గింపు పొందండి. అడ్వాన్స్ బుకింగ్ ద్వారా మీ ఆభరణాలు బుక్ చేసుకోండి మరియు బుక్ చేసినప్పటి బంగారం ధర లేదా తీసుకునే రోజు ధర రెండింటిలో ఏది తక్కువైతే ఆ ధరను చెల్లించి ఆభరణాలు పొందండి. అంతేకాకుండా ఉచితంగా వెండి నాణెం ఇంటికి తీసుకెళ్లండి. ఈ అక్షయ తృతీయ మీ మనసులో అంతులేని ఆనందాలను నింపేలా చేసుకోండి. త్వరపడండి, ఈ ఆఫర్ మే 12వ తేదీతో ముగుస్తుంది.
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.